అమ్మా కూర్చోండి, కూర్చొని మాట్లాడండి, పర్లేదు, కాలుకు తిప్పుతాయి.
సభలో ముఖ్యులైనటువంటి అతిథులుగా, అవార్డు గ్రహీతలుగా, ప్రసంగించే వారిగా వచ్చినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే ఈ సభలో పాల్గొనటానికి, వినటానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా నమస్కారాలు. అశోక్ తేజ గారు ఒకరోజు వచ్చి ఈ అవార్డు గురించి చెప్పి జానకమ్మ గారి పేరుతో అవార్డు పెడుతున్నాను అంటే నాకు చాలా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఇవి నేను కన్న కలలు. యోధులు ఎప్పుడూ పురుషులే ముందుగా ఉంటారు. వారికి నిజమైనటువంటి సాహసాన్ని, ఉత్తేజాన్ని అందించి వాళ్ళకి బలాన్నిచ్చి వాళ్ళ వెన్నెముకలుగా నిలిచినటువంటి స్త్రీలు వాళ్ళ వెనక ఉండిపోతారు, మరుగున ఉండిపోతారు. చరిత్ర నిర్మాతలుగా పురుషులే ప్రజెంట్ అవుతారు. నిజమైనటువంటి చరిత్రని, సంస్కృతిని అందించినటువంటి స్త్రీలు మనకి తెలియరు అని తపన పడుతూ ఈ విషయాన్ని గురించి మాట్లాడుతూ మహిళావరణం అనేటటువంటి పుస్తకాన్ని పెద్ద ఎత్తున స్త్రీ ఆంధ్రదేశ చరిత్రను, అంటే ఉమ్మడి తెలంగాణ ఆంధ్ర చరిత్రను నిర్మించినటువంటి స్త్రీల గురించి ఒక మంచి పుస్తకాన్ని తీసుకొచ్చిన నేను, ఆ కలగన్న నేను, చరిత్ర నిర్మాతలుగా స్త్రీలు ఉండాలి, వాళ్ళ పేర్లు బయటికి రావాలి అని తప్పించిన నేను ఇవాళ జానకమ్మ గారి అవార్డు అందుకోవటం అంటే ఆ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి అశోక్ తేజ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరిస్తున్నాను. నాకు అంత అర్హత ఉందా అని నన్ను నేను ప్రశ్నించుకుంటున్నాను. ఎలాంటి మనుషులు వాళ్ళు, జానకమ్మ గారు కానీ అశ హనుమంతు గారు కానీ ఎలాంటి మనుషులు, వాళ్ళ చరిత్ర పదే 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 మనం తలుచుకోవాలి. ఇప్పుడు మరింత అవసరం. ఎందుకంటే ఈ భారతీయ భారతదేశపు మొత్తం దీనిలో ఒక ప్రకాశవంతమైనటువంటి ఆకాశంలాగా ప్రకాశిస్తున్నటువంటిది మన తెలంగాణ. ఆ తెలంగాణలో ధృవతారలాగా వెలిగేటటువంటి వాళ్ళు జానకమ్మ గారు, హనుమంతు గారు.
ఇప్పుడు దేశమంతా వీళ్ళ చరిత్రని పాడుకోవాలి, మనం పదే పదే తలుచుకోవాలి. ఇది చారిత్రక అవసరం. ఇవాళ ఈ సభ జరుగుతుంది అంటే ఇది కేవలము వారి కుటుంబ సభ్యులు చేస్తున్న సభయే కానీ మనందరికీ ఒక ఉత్తేజాన్ని, వీర తెలంగాణ పోరాటపు సమరోత్సాహాన్ని నింపి ఇది తెలంగాణ వారసత్వం, ఈ పోరాటం, ఈ బాట మనకి తరతరాల నుంచి వచ్చింది. మనం మళ్ళీ ఒక మూఢత్వంలోకి, ఒక అంధకారంలోకి వెళ్ళకూడదు అని హనుమంతు గారు పాడినటువంటి, రాసినటువంటి పాటల్ని అవి చదువుతుంటే ఒళ్ళు పులకిస్తోంది. అరెరెరెరెరే, ఎవడి సైన్యాలు, ఎవడి రజాకార్లు, ఎవరి నైజాము, ఎవరి అని ఒక పెద్ద మంచి పాట. ఆ పాట పాడుతుంటే ఆ రోజుల్లో ప్రజలు ఎట్లా ఉత్తేజితులయ్యారో ఆ చరిత్ర అంతా కళ్ళ ముందు కట్టినట్లయిందనమాట. అలాంటి హనుమంతు గారు, జానకమ్మ గారు మళ్ళీ సజీవం కావాలి. కేవలం మనం ఒకరోజు తలుచుకోవటం కాదు, వారి చరిత్రని పాఠ్యాంశాల్లో పెట్టాలి. ఇప్పటికే పెట్టుంటే అది ఇంకా మంచి విషయం. పిల్లల మనస్సులో నాటుకోవాలి. నా నాట్యాలతో లాలీ నిధి వంటి వారు వారి చరిత్రని తీసుకెళ్ళాలి పిల్లల్లోకి, పెద్దల్లోకి. ఎందుకంటే మనం ఆ వారసత్వాన్ని కనుక పోగొట్టుకున్నామంటే మనకి మిగిలేది ఏమీ లేదు. పోగొట్టుకునేటటువంటి దారిలోకి వెళ్లకుండా కాపాడటానికి హనుమంతు గారి, జానకమ్మ గారి త్యాగాల బాట వాళ్ళు చెప్తున్న చెప్పారు. మళ్ళీ మళ్ళీ నేను అది చెప్తే సమయాభావం అవుతుందని వాళ్ళు చేసిన త్యాగాలు, మీ మీరు ఆ పార్టీ మానేస్తే మీకెంతో లాభం అంటే పో బయటికి అని చెప్పిన జానకమ్మ గారి మాటలు గుర్తు తెచ్చుకుంటే ఇవాళ అలాంటి వాళ్ళు ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఉన్నా కానీ మనం వాళ్ళ నెత్తిన మీద పెట్టుకోవచ్చు. అట్లాంటి మనుషులను తిరిగినటువంటి నేల ఇది. ఆ మనిషి జానకమ్మ గారి పేరు మీద మొట్టమొదటిసారి ఈ అవార్డు పెడితే దానికి నన్ను ఎంపిక చేసినటువంటి అశోక్ తేజ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ చాలా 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 ధన్యవాదాలు.
ఇంకా ఎంతో మాట్లాడాలని పంచుకోవాలని ఉంది, కానీ ఇంకా వీళ్ళు మాట్లాడాలి, మన ముఖ్య అతిథి గారి మాటలు కూడా మనం వినాలి. అందుకని మీరు హనుమంతు గారి వారసత్వాన్ని, జానకమ్మ గారి వారసత్వాన్ని కొనసాగించండి. అట్లాగే అశోక్ తేజ గారు తన తర్వాత ఒక వారసుల్ని, అంటే ఈ కార్యక్రమాలు కొనసాగించే నేను సైతం అంటూ వచ్చేటటువంటి ఒక వరసని, ఒక వారసుల్ని తయారు చేశారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఇంతకు ముందు ఎంతో పోరాటాలు చేసిన వాళ్ళ పిల్లల్ని మనం చూస్తుంటే వాళ్ళ జీవితం వేరైపోతుంది. వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయి అమెరికాలకి వెళ్ళిపోవటం తప్ప తిరిగి చూడటం లేదు. అమెరికాకి వెళ్ళినా తిరిగి చూడొచ్చు, ఇక్కడ ఒక మంచి పనులు చేయొచ్చు, కానీ అలా కూడా చేయకుండా అక్కడకు అంకితమైపోతుంటే చూసి మురిసిపోయేటటువంటి తల్లిదండ్రులు ఉన్నటువంటి ఈ కాలంలో అది కాదు. గుర్తుపెట్టుకోండి వీరుల త్యాగాలు. మన కుటుంబం వీరులకు పుట్టిల్లు, మనం పుట్టింది వీరుల కడుపున. ఆ పోరాట పటిమని మనం తరతరానికి అందించాలి అని చెప్తూ వాళ్ళందరినీ, చిన్న పిల్లల్ని కూడా దానిలో ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళల్లో ఒక చైతన్యాన్ని రంగరించి పోస్తున్నటువంటి అశోక్ తేజ గారికి నిజంగా వాళ్ళ కుటుంబం అందరికీ కూడా, ఇందాక స్వప్న ఎంత చక్కగా మాట్లాడింది, అట్లాంటి కుటుంబానికి నేను అభి అభినందనలు తెలియజేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఈ కార్యక్రమాల్లో అక్కడ కూర్చుని పాల్గొంటాను. ఆ తర్వాత దీన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకువెళ్తారని నేను నాకు పూర్తి నమ్మకం ఉంది. ముందుకు తీసుకువెళ్ళమని కోరుతూ సెలవు తీసుకుంటాను.